అమెరికా జరిపిన బంకర్ బస్టర్ బాంబు దాడులతో ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణు కేంద్రం పరిసరాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. పేలుళ్ల ధాటికి పర్వత భాగాల రంగు మారినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా వెల్లడైంది. అమెరికా దాడిలో ఫోర్డో భూగర్భ అణు కేంద్రం ముఖద్వారాలు దెబ్బతిన్నట్లు సమాచారం. అయితే అగ్రరాజ్యం దాడికి ముందే ఇరాన్ కీలక పరికరాలతో పాటు శుద్ధి చేసిన యురేనియంను తరలించిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణు కేంద్రంపై అమెరికా దాడులు చేసింది. పర్వతం కింద సుమారు వంద మీటర్ల లోతులోని అణుకేంద్రం లక్ష్యంగా అగ్రరాజ్యం పద్నాలుగు బంకర్ బస్టర్ బాంబులతో దాడులు నిర్వహించింది. ఈ దాడుల ధాటికి పర్వత ప్రాంతం దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు వెలుగులోకి వచ్చాయి. అమెరికా దాడి చేసిన ప్రాంతంలో భారీ బిలాలు ఏర్పడినట్లు తెలుస్తోంది. అయితే అమెరికా దాడులకు ముందే ఫోర్డో అణుకేంద్రం ప్రవేశ మార్గాలను టెహ్రాన్ మూసివేసినట్లు సమాచారం. దాడుల అనంతరం పర్వత భాగాల రంగు మారిందని, వాటి ఆకృతులు కూడా మునుపటి చిత్రాల కంటే భిన్నంగా కనిపించాయని విశ్లేషకులు తెలిపారు. పేలుళ్ల ధాటికి శిథిలాలు ఎగిసిపడడం వల్లనే పర్వత భాగాలు రంగుమారి కనిపిస్తున్నాయని అంచనా వేశారు. ఈ దాడికి అమెరికా బంకర్ బస్టర్ బాంబులను ఉపయోగించిందని చెప్పేందుకే ఇది నిదర్శనమన్నారు. ఘటనా స్థలంలో పెద్ద ఎత్తున పొగ కూడా వ్యాపించింది. అయితే ఫోర్డో అణుకేంద్రానికి జరిగిన నష్టాన్ని ఇరాన్ అంచనా వేయాల్సి ఉంది. ఫోర్డోలోని భూగర్భ అణుకేంద్రం టెహ్రాన్కు వంద కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడ మూడు వేల వరకు ఐఆర్ ఒకటి శ్రేణి సెంట్రిఫ్యూజ్లు ఉన్నాయి. పౌర సైనిక అవసరాల కోసం యురేనియంను శుద్ధి చేస్తున్నారు. అమెరికా దాడుల్లో ఫోర్డో అణుకేంద్రం ప్రవేశ మార్గాలకు నష్టం వాటిల్లినట్లు సమాచారం. అయితే అగ్రరాజ్యం దాడి చేసే సమయానికే ఈ మార్గాలను ఇరాన్ మూసివేసినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా వెల్లడైంది. అదేవిధంగా అక్కడి నుంచి కీలక పరికరాలు యురేనియంను ఇరాన్ ముందే తరలించిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.